అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ హోలీ పండగ శుభాకాంక్షలు అండి. ఎంతో సంతోషంగా హోలీ పండుగని మనం జరుపుకుంటాము ప్రతి సంవత్సరము. అయితే ఈ హోలీ పండుగని ఎందుకు జరుపుకుంటాము? మనము హోలీ పండుగ ముందు పౌర్ణిమ రోజు రాత్రి కామదహనం జరుగుతుంది. హోలీ దహనం, హోలికా దహనం అని అంటారు దాన్ని. ఇది ఎందుకు చేసుకోవాలి అనేది మన పురాణాల నుండి ఒక కథ ద్వారా మనం ఈరోజు తెలుసుకుందామండి. మీరు శ్రద్ధగా వినండి. పూర్వకాలంలో ప్రాచీన యుగంలో హిరణ్యకశిపుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. అతను బ్రహ్మదేవుని కోసం తపస్సు చేయగా బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై నీకు ఏమి వరం కావాలి అని హిరణ్యకశిపుడిని అడుగుతాడు. అప్పుడు హిరణ్యకశిపుడు, నేను ఈ సంసారంలోని ఏ జీవ జంతువులు, మానవులు కానీ, దేవతలు కానీ, రాక్షసులు కానీ ఎవరూ నన్ను చంపకూడదు అనే వరాన్ని నాకు ప్రసాదించండి స్వామి అని బ్రహ్మదేవుని వరం అడిగాడు. పైగా భూమిపైన కానీ, ఆకాశంలో కానీ, ఇంటిలో కానీ, ఇంటి బయట కానీ ఏ సమయాలలో కూడా నాకు మృత్యువు నా దగ్గరికి రాకూడదు అనే వరాన్ని అడిగాడు. అయితే దానికి తదాస్తు అని బ్రహ్మదేవుడు వరమిచ్చాడు. అయితే ఈ విధంగా వరాన్ని పొందిన హిరణ్యకశిపుడు ఇంకా నేనే భగవంతుణ్ణి అని తనను తనే భావిస్తూ విష్ణుమూర్తి కన్నా ముందు నన్నే పూజించాలి అనే భావనలో ఉన్నాడు. అంటే నేనే దేవుణ్ణి అనే భావనలో ఉన్నాడు. కానీ హిరణ్యకశిపుడు కొడుకైన ప్రహ్లాదుడు మాత్రం శ్రీ విష్ణుమూర్తిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉండేవాడు. చిన్న పిల్లవాడే కానీ ప్రహ్లాదుడికి చిన్నప్పటి నుండే విష్ణుమూర్తి పైన ఎంతో భక్తి, ప్రేమ, వాత్సల్యం ఉంటూ ఉండేది. అది చూసిన హిరణ్యకశిపుడికి అస్సలు నచ్చకపోయేది. విష్ణుమూర్తిని పూజించే విధానం కానీ, శ్రద్ధాభక్తులు కానీ, నా కొడుకు ఏంటి నన్ను పూజించాలి కదా, విష్ణుమూర్తిని ఎందుకు పూజిస్తున్నాడు అని తన కొడుకుపైనే ఎంతో అహంకారం చూపిస్తూ ఏ విధంగానైనా తన కొడుకుని చంపివేయాలి అని ధ్యాసలో ఉండేవాడు హిరణ్యకశిపుడు. కానీ భక్త ప్రహ్లాదుడు విష్ణుమూర్తి భక్తుడైన ఎంతో శ్రద్ధాభక్తులతో పూజించిన ప్రహ్లాదునికి విష్ణుమూర్తి కృప ఎప్పుడూ ఉండేది. ఎన్నిసార్లు ప్రహ్లాదుడిని చంపుదామని హిరణ్యకశిపుడు ఎన్ని పన్నాగాలు పన్నినా కానీ విష్ణుమూర్తి మాత్రం తన భక్తుడైన ప్రహ్లాదుని ప్రతిసారి కాపాడుతూనే వస్తూ ఉన్నాడు. కానీ ఇదంతా ఏమి చేయాలి, ప్రహ్లాదుని ఎలా చంపాలి అని హిరణ్యకశిపుడు ఎప్పుడూ ఆలోచిస్తూ ఉండేవాడు. కానీ చిన్న పిల్లవాడు, అతన్ని చంపితే జనాలందరూ హిరణ్యకశిపుణ్ణి మోసగాడని ఇలా నిందిస్తారు అని చెప్పి జనాలకి తెలియకుండా మాయగా చేస్తూ ఉండేవాడు. అయితే హిరణ్యకశిపుని యొక్క చెల్లెలైన హోలిక, ఆమె ఒకసారి తన అన్నయ్య అయిన హిరణ్యకశిపుడి దగ్గరికి వెళ్ళి, అన్న, నేను ప్రహ్లాదుని పట్టుకొని అగ్నిలో కూర్చుంటాను, నాకైతే అగ్నిదేవుని యొక్క వరం ఉంది కాబట్టి అగ్నిదేవుడు ఇచ్చిన మాయవస్త్రాన్ని నేను నాపై వేసుకొని ప్రహ్లాదుని పట్టుకొని నేను అగ్నిలో కూర్చుంటాను. ఆ వస్త్రం నా పైన ఉండడం వలన నాకేమీ అవ్వదు, కానీ ప్రహ్లాదుడు మాత్రం బూడిదైపోతాడు. అప్పుడు నీ కల నెరవేరుతుంది అని హిరణ్యకశిపునికి హోళిక చెప్తుంది. ఈ పన్నాగాన్ని విన్న హిరణ్యకశిపుడు ఇది సమ్మతమేనని చెప్పి పౌర్ణిమ రోజు కామదహనానికి సిద్ధం చేయమని ఆదేశిస్తాడు. కానీ హిరణ్యకశిపుని యొక్క భార్య ప్రహ్లాదుని యొక్క తల్లి హోళిక దగ్గరికి వచ్చి, నీకైతే అగ్నిదేవుని యొక్క వరం ఉంది కాబట్టి నువ్వు ఎలాగైనా బతికేస్తావు, కానీ నా కొడుకు చిన్న పిల్లవాడు, వాడిని నేను ఎలా కాపాడుకోవాలి అని బాధపడుతూ ఉంటుంది. అప్పుడు హోళిక మాయమాటలు చెప్పి, నా వస్త్రాన్ని నేను ప్రహ్లాదుని పైన కూడా కప్పేస్తాను, మేమిద్దరము బతికి బయటపడతాము అని నటన చేస్తుంది. అది నమ్ముతుంది ప్రహ్లాదుని తల్లి. అయితే ఆ రోజు ప్రహ్లాదుడు ఇంకా ఎంతో శ్రద్ధాభక్తులతో కామదహనానికి ముందు విష్ణుమూర్తిని ఆరాధించి, నువ్వే నాకు దిక్కు తండ్రి అని నమస్కరించి హోళికతో పాటు ఆ చితి పైన ప్రహ్లాదుడు హోళిక పైన కూర్చుంటాడు. అయితే విష్ణుమాయ ఎంతటి మాయ, హోళిక పైన ఉన్న వస్త్రం నెమ్మదిగా జారి ప్రహ్లాదుని పైన పడుతుంది. హోళిక పూర్తిగా మొత్తానికి భస్మమైపోతుంది. ప్రహ్లాదుడు మాత్రం సజీవంగా బయటకొస్తాడు. అయితే కామము, క్రోధము, మదము, మాత్సర్యము అవన్నీ కూడా ఆ చితిలో భస్మమైపోవడం జరుగుతుంది. అయితే అవన్నీ హోళిక రూపంలో అంటే హిరణ్యకశిపుని యొక్క చెల్లెల్లి రూపంలో ఉన్నవి కాబట్టి ఆ హోళిక పూర్తిగా దహనం జరిగిపోయింది. దహనం అయిపోయింది కాబట్టి ఆ కాముడు పౌర్ణిమ అంటారు. అంటే కామము అంటే మనలోని నెగటివ్ అంటే చెడు అంతా పోయి చెడులో మంచి జరుగుతుంది అనడానికి హోళిక దహనం అయిపోయింది, అంటే చెడు దహనం అయిపోయింది. మంచి విష్ణుమూర్తి యొక్క భక్తుడైన ప్రహ్లాదుడు బతికి బయటకి రావడం జరుగుతుంది. అంటే మంచివాడు బయటకి రావడం జరుగుతుంది, చెడ్డది హోళిక దహనం అయిపోయింది. అందువలన ప్రతి సంవత్సరము పౌర్ణమి రోజు కామదహనము అంటే చెడుని చెడులోని మంచిని వెతుక్కోవడము అని ఈ హోళికా పౌర్ణిమని చేసుకుంటారు. తెల్లారి ఇదంతా చెడు వెళ్ళిపోయింది కాబట్టి రంగులతో రంగవల్లులతో అందరూ సరదాగా హోలీ పండుగను ఉత్సవంగా జరుపుకుంటారు. అయితే ఈ కామదహనము ప్రతి సంవత్సరము ప్రతి కాలనీలలో చేసుకుంటారు. మనకు తోచినట్టుగా మనం నీళ్లు పోసుకొని ప్రదక్షిణలు చేసుకొని నిండు కొబ్బరికాయ వేసుకొని ఎండు కొబ్బరికాయ వేసుకొని చెడుని వెళ్ళగొట్టేసి మంచిని ఇంటికి తీసుకొని వెళ్తారు అనేది మన పురాణాల నుండి వస్తున్న కథ అండి, ఆచారం. అయితే ఈ హోళిక దహనం తర్వాత తెల్లారి ఆ బూడిదని కొంచెం ఎవరు తొక్కక ముందు పొద్దున్నే సూర్యోదయానికి ముందే కొంచెం బూడిదను ఇంటికి తీసుకొచ్చుకొని రోజు పడుకునే ముందు పెట్టుకుంటే మనకి చెడు కలలు కానీ ఏవి రాకుండా హాయిగా నిద్ర పడుతుంది. అలాగే మనము బయటకు వెళ్తున్నప్పుడు ఆదివారం కానీ గురువారం కానీ మంగళవారం కానీ బరువు రోజులలో తలంటు స్నానాలు పోసుకొని వెళ్తున్నప్పుడు ఏదైనా నెగిటివ్ ఎనర్జీ మన వద్దకి రాకుండా కూడా ఈ బొట్టు మనకు సపోర్టింగ్గా ఉంటుంది. అందుకని ఈ కామదహనం బూడిద అనేది సంవత్సరం పాటు ఇంట్లో ఉంచుకోవడానికి చిన్న డబ్బాలలో తీసుకొని ఉంచుకుంటే సంవత్సరం పాటు ఉంటుంది. ఏదైనా తొక్కుడైనా ఏదైనా మనకి మంచిగా అనిపించకపోయినా ఈ బూడిదని పెట్టుకోవడం వల్ల మనకి ఎంతో ఉపశమనం లభిస్తుంది. పురాణాల నుండి వస్తున్న ఆచార వ్యవహారాలు అనేవి ఇంకా నడుస్తూనే ఉన్నాయి. వాటిని ఆచరించి మంచి ఫలితాలను పొంది కలి ప్రభావాన్ని తగ్గించుకోవడం అనేది ఇవాల్టి రేపటి కాలంలో ఎంతో ఉపయోగకరం అండి. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చినట్లయితే please like, share and comment my channel. Subscribe చేసుకోవడం మర్చిపోకండి. శ్రీ మాత్రే నమః. లోక సమస్త సుఖినో భవంతు. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది Ammawari Deevena. జై శ్రీరామ్.